జాషువా గారు.
విడిపోలు ఉన్నాయి, ఒక్కొక్కరు వచ్చి ఇట్లా.
జోహార్ గుర్రం జాషువా గారు, జోహార్ గుర్రం జాషువా గారు.
కవి కోకిల గుర్రం జాషువా గారు, కవి కోకిల గుర్రం జాషువా గారు, విశ్వనరుడు గుర్రం జాషువా గారు.
జోహార్. జోహార్.
చలో పూలేద్దారా?
దయచేసి ఆ పూలమాల చేసిన వాళ్ళందరూ కూర్చున్నట్లయితే
రెపరెపలాడే మానవత్వపు జెండా, దురాచార బంధనాల వెన్ను విరిచిన అజెండా, వినుకొండ గుండె నుండి పుట్టిన దళిత కొండ, తెలుగు తల్లి మెడలోన వాడిపోని అక్షరాల దండ. ఎవరు నీవు, ఎవరు నీవు, విశ్వనరుడివా, కవి చక్రవర్తివా? ఎవరు నీవు, ఎవరు నీవు, విశ్వనరుడివా, కవి చక్రవర్తివా? కుల వివక్ష తలపైన అగ్ని జాషువా, కుల వివక్ష తలపైన అగ్ని జాషువా, బహుజనులకు అండగా ప్రచండ జాషువా, అగ్ని జాషువా, భాస్కరుడు జాషువా, మన గుర్రం జాషువా, అగ్ని జాషువా, భాస్కరుడు జాషువా, మన గుర్రం జాషువా. క్రూరమైన కుల రక్కసి పీడన రోజులలో లింగమాంబ వీరయ్యల కన్న పుత్రుడా, క్రూరమైన కుల పీడన రోజులలో లింగమాంబ వీరయ్యల కన్న పుత్రుడా, దుర్నీతుల దురాచార అగ్రవర్ణ హేళనలో, దుర్నీతుల దురాచార అగ్రవర్ణ హేళనలో జాగ్రత్త జ్వాలగా ఎగిసిన కావ్యపుత్రుడా, అగ్ని జాషువా, భాస్కరుడు జాషువా, మన గుర్రం జాషువా. అగ్ని జాషువా, భాస్కరుడు జాషువా, మన గుర్రం జాషువా. గుడి బడి, గుడి బడి సమాజం పంచముడని గెంటిన, పచ్చి నిజాలను తెలిపిన అక్షర వైతాళికుడా, పేద బడుగు దళిత వర్గ సోదరులకు రక్షకుడా, పేద బడుగు దళిత వర్గ సోదరులకు రక్షకుడా, కలం త్రిశూలం పట్టిన సామాజిక యోధుడా, కలం త్రిశూలం పట్టిన సామాజిక యోధుడా, అగ్ని జాషువా భాస్కర్. గబ్బిలము ఫిరదౌసి విధిగాడని ఆయుధాలు అవనికి అందించినట్టి ఆదిమాంధ్రుడా, గబ్బిలము ఫిరదౌసి విధిగాడని ఆయుధాలు అవనికి అందించినట్టి ఆదిమాంధ్రుడా, నను వరించిన శారద లేచిపోవు నాయని, నను వరించిన శారద లేచిపోవు నాయని, జబ్బ సరిసి చెప్పినట్టి బుద్ధిజీవుడా, జబ్బ సరిసి చెప్పినట్టి బుద్ధిజీవుడా, అగ్ని జాషువా, భాస్కరుడు జాషువా, మన గుర్రం జాషువా. అగ్ని జాషువా, భాస్కరుడు జాషువా, మన గుర్రం జాషువా. కట్టుబాట్లు మతవాదులు విషాలెన్ను చిమ్మిన, ఐదు తలల కుల పిశాచి పైన పడిన పిడుగు శక్తి. కట్టుబాట్లు మతవాదులు విషాలెన్ను చిమ్మిన, ఐదు తలల కుల పిశాచి పైన పడిన పిడుగు శక్తి. ఇంట బయట వెలుపడి ఒంటరి వాడైనా, ఇంట బయట వెలుపడి ఒంటరి వాడైనా, అనగద్రొక్కు అగ్రజాతిపై లేచిన ఉగ్రమూర్తి, అనగదొక్కు అగ్రజాతిపై లేచిన ఉగ్రమూర్తి. అగ్ని జాషువా, భాస్కరుడు జాషువా, మన గుర్రం జాషువా. అగ్ని జాషువా, భాస్కరుడు జాషువా, మన గుర్రం జాషువా, మన గుర్రం జాషువా, మన గుర్రం జాషువా. జోహార్ గుర్రం జాషువా, జోహార్ గుర్రం జాషువా. కొనసాగిస్తాం జాషువా గారి ఆశయాలను, కొనసాగిస్తాం జాషువా గారి ఆశయాలను.